Hello guys, welcome back our channel. Last time మనం అయితే గ్రానీ ఆడామన్నమాట. గ్రానీతో ఆడుకుందాం అనుకున్నాం, కానీ గ్రానీ మనల్ని చెతక్కొట్టేసింది అనమాట. ఈసారి అలా కాకుండా ఎలాగైనా డోర్ ఎస్కేప్ అయితే చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే గైస్, డే వన్. ఈసారి అయితే గివ్ అప్ ఇచ్చేదేలే, గ్రానీకి ఇచ్చి పడేద్దాం ఈసారి మాత్రం. ఈసారి తగ్గేదే లేదనమాట, డోర్ ఎస్కేప్ చేసేయాల్సిందే. సో వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like guys. కుదిరితే కామెంట్ కూడా చేయండి. సో గన్ పార్ట్ అయితే దొరికింది, సౌండ్ కూడా చేసాం, వచ్చేస్తుంది. చూసింది కూడా మనకి దీని పేరు ఇంజన్ పార్ట్ దొరికింది. గ్రానీ వచ్చేస్తుంది. నుంచి కిందకి వెళ్ళి కింద ఏమున్నాయో చెక్ చేసుకొని బుక్ దొరికింది. ఓకే వచ్చేస్తుంది. సౌండ్ చేసే చేసాం మనం. మనం లాస్ట్ వీడియోలో చేసినట్టు మళ్ళీ చేద్దాం. వస్తుంది వస్తుంది. ఓకే వెళ్ళు వెళ్ళు వెళ్ళింది. ఓకే లాక్ వేసాం. ఆన్. సూపర్. కార్కి ఓ కటింగ్ ప్లేయర్ ఉంది, చైన్ కట్టర్ అది. ఇందులో వెపన్కి దొరికేసింది. సూపరు. ఇదేం చావదు, పడింది. కొని తర్వాత చేద్దాం పని. ఓకే కాకి ఫుడ్ దొరికింది. గన్ పార్ట్ ఇంకోటి దొరికింది. ఇది ఇక్కడ పడేసి గన్ పార్ట్ చేతిలో పట్టుకుందాం. ఓ క్రాంక్ కూడా దొరికింది. ఓకే పైన చెక్ చేద్దాం. క్రాంక్ క్రాంక్ ఎస్ అదే గ్రానీ లేచిపోయింది. ఇది లేచింది. డోర్ సౌండ్ వచ్చింది, వస్తుంది కన్ఫర్మ్ వస్తుంది. అదిగోండి ఫుడ్ పట్టుకుని వెళ్ళిపోదాం.
ఓకే, ఓ గన్ పాట అంతా దొరికేసింది, కోడ్ కూడా దొరికేసింది. కోడ్ ఎక్కడ పడేద్దాం, కోడ్ అవసరం డోర్ ఎస్కేప్కి. సౌండ్ చేస్తాం. సరే నేను గన్ పాట తీసేసుకున్నాను. ఈ పార్ట్ పైన పడేసాం. షిట్. ఓకే బాబా, యూజ్లెస్ ఐటమ్. రిమోట్ కూడా దొరికింది. సౌండ్ చేసాం మళ్ళీ. ఇప్పుడు గన్ను పార్ట్ మొత్తం అసెంబుల్ చేసి గ్రానీకి షార్ట్ వేసేద్దాం. So be ready guys, time to show granny. అది థర్టీ సెకండ్స్ బోనస్ గన్తో కొడితే ఇక్కడ పడేస్తే సేఫ్. ఇప్పుడు మనకి వెపన్లు రెండు దొరికేసాయి. ఇక్కడ ఏదో ఫోటో పీస్ ఉంది, పెప్పర్ స్ప్రే, యూజ్లెస్ ఐటమ్. వెపన్కి తీసుకుని వెళ్దాం. పైన బాత్రూమ్ చెక్ చేయాలి, ఏమీ లేవు. అది స్క్రూ డ్రైవరు. సౌండ్స్ బాగా చేసేస్తున్నా. వచ్చింది, చిన్న స్ట్రోక్ ఇచ్చింది. ట్రా ట్రా వెళ్ళి బుక్ తెచ్చేసుకుందాం, కాకపోతే మాట ఎందుకు. దాదా ఇంత సౌండ్ చేస్తున్నా, పైనుంచే రావాలి. రా రా తీసుకో, ఇప్పుడే వాడేచ్చు. ప్యాక్ చేస్తాం బుక్ త్వరగా పెట్టకుండా. ఓ అప్పుడే లేచిపోయింది. వద్దులేండి వద్దులేండి, స్టంటులు వద్దు. ఇదిగో ఇదిగోండి పాకుతుంది చూసారా. ఓ ఓ ఓ తోస్తుంది, తోసేస్తుంది.
రెండిట్ల దగ్గర యూజ్ అయింది. ప్యాట్లో దొరికేసింది గైస్. ఇంకా మనకి కటింగ్ ప్లేయర్ ఒకటి, హ్యామర్ కావాలి, మాస్టర్ కీ కూడా కావాలి. అయ్యేసి ఊరికూరికే లేచిపోయి వచ్చేస్తుంది మీదకి. బేస్మెంట్కి వెళ్దాం. ఓ ఇది కూడా కావాలి, ఇది కూడా కింద పడేసుకుందాం. క్రాంక్ వెనకాల ఏమన్నా ఐటమ్స్ ఉన్నాయో చెక్ చేసుకుందాం. ఏం లేవు. ఇప్పుడు గ్రానీ వల్ల వస్తుంది. అప్పుడప్పుడు పైకి కూడా వెళ్ళేది గాయస్. లాస్ట్ టైం ఒకసారి అలాగే బలైపోయాం. క్రాంక్ తీసుకుని క్రాంక్ పెట్టేద్దాం ఫస్ట్. అబ్బా బ్యాటరీ ఉంది ఇక్కడ, కానీ మనకు అవసరం లేదు. ఇది ఓపెన్ చేసేద్దాం. అది మాస్టర్కి దొరికేసింది. హ్యామర్ ఒకటి దొరకాలి. ఓ ఇక్కడే ఉంది. స్పెషల్ కీ దొరికింది. ఓ వెనకమాల ఉంది. ఆ పట్టేసుకుంది. Shit, almost we there. Shit, దీని దగ్గర చావడం కన్నా ఒక బాక్స్ తీసి ఆ బాంబు వన్ టూ బాక్సులు ఉంటాయి కదా లిఫ్ట్ ఎక్కి, అక్కడికి వెళ్ళి ఆ రెండు బాక్సుల్లో ఏదో తప్పు తీసి చచ్చిపోయిన ఒక అర్థం. షి, కొంచెం ఫాస్ట్గా వెళ్ళాల్సింది. ఒకటి డిసైడ్ అవ్వాలి మనం. కింద నుంచి వచ్చింది. అటు కాదు ఇటు, నీ వెనకమాల బ్యాక్ సైడ్ అన్నీ దొరికేసాయి. కటింగ్ ప్లేయర్ కూడా ఒకటి ఉందిగా, స్పెషల్గా తెచ్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడే పడింది గన్ను. గన్ను లోడ్ చేసుకుని పెట్టుకుందాం గాయస్. అనుకున్నాను అప్పటికే, అప్పుడే అయిపోయింది one minute thirty seconds. Shit, రాగానే గన్ను తీసేసుకున్న బాగుండు. షార్ట్ గన్ను చూసింది పైన. ఓకేరా, ట్రాప్ వేసుకుంటూ వచ్చేస్తుంది. అయ్యా చూసింది. ఇంకా మ్యూజిక్ వస్తుంది.
ఓకే ఓకే, ఇది కట్టర్తో ఇక్కడ పడే ఎక్కడికి వచ్చింది ఏంటిది? స్క్రూ డ్రైవరు గ్లిచ్ అయింది చూడండి గైస్. కింద మనం తీసి కింద పడేస్తే పైకి వచ్చింది. హ్యామరా? దాదా ఇక్కడ కిటికీ ఉంటుంది గైస్, కరెక్ట్ చూసి. అయ్యా షార్ట్ గన్ కరెక్ట్. హ్యామర్ ఇందులోనే ఉంది గైస్. ఓకే వన్, ఇది కూడా దొరికేసింది. షిట్ షిట్, అది పడలేదు గైస్, అది ఇంకో ట్రాప్ గ్రానీకి. అబ్బా ఎక్కడ వేసాం, ఇప్పుడు వచ్చి పడితే గడ్డ కట్టుకుపోద్ది చూడండి. వచ్చింది చూడండి, ఫ్రీజ్ అయిపోద్ది. అది అది గడ్డ కట్టుకుపోయింది చూడండి, పగిలిద్ది చూడండి ఇప్పుడు. అది కానీ పగిలిపోయింది, మామూలుగా ఉండదు మనతో పెట్టుకుంటే ఇలాగా. అయ్యో నన్ను ఫ్రీజ్ చేసింది. వామ్మో వామ్మో, నేను ఫ్రీజ్ అయిపోయా అమ్మా. ఓకే ఓకే నేను వచ్చేస్తా. ఆ గ్రానీ పడింది. ఎప్పుడు లెగుస్తావో లేదో తెలియకే పక్క చూడండి ఫ్లెష్, దీని ఫ్లెష్ ఎలా కనబడుతుంది చూడండి లోపల మీటు. గ్లిచ్ గ్లిచ్లు. మళ్ళీ నేను అయిపోయా.
మ్యూజిక్.
ఇంకోసారి అయితే నేను చచ్చిపోతాను అనుకుంటా. నాకు పని అక్కడ వేసేద్దాం.
ఇక్కడ ఉంటే కటింగ్ ప్లేయరు సూపరు, ఎస్కేప్ అయిపోవచ్చు. మీట్ ఉంది. గ్రానీ గడ్డ కట్టేసింది గాయస్. ఇంకోసారి పెట్టాలి ట్రాపు, పైకి వెళ్ళి పెట్టేద్దాం. హెడ్ చూడండి ఇక్కడ దాకా వచ్చి పడింది. ఇంకోసారి ఫ్రీజ్ అయిపోయింది. నైస్. తప్పుకోమా. కటింగ్ ప్లేయర్ ఒక్కటి. కార్కీ ఉంది, కార్కీలో వెళ్ళి చూడాలి. ఇంకా వ్రెంచ్ వ్రెంచ్ ఇంకా ఇది కూడా ఉంది. స్టిక్ లేచింది. రా, ఇటు వస్తే నేను ఇటు వెళ్ళిపోవచ్చు. మెలాన్ ఉంది, మెలాన్లో దొరికిద్దా? చేతులు ఉన్న బ్యాటు అది నాకు పని తప్పించింది. మర్చిపోయి అది పెట్టినట్టు. మళ్ళీ పెడతా నీకోసమే. పడు. ఆల్మోస్ట్ మొత్తం ఎతికేసాం. అలా బాంబు ఉందో తెలీదు. Starting starting
Bye bye, tata, good bye, गया.
షిట్. ఇంక రెండు సార్లు దొరికేసాం, దానికి రెండు సార్లు దొరికేసాం. లాస్ట్ డే అయిపోయింది. చేతులారా చెడగొట్టుకుంటున్నా. ఇప్పుడు లాస్ట్ డే. ఇప్పుడు రా, ఇప్పుడు రా, నువ్వు ఫ్రీజ్ అవరా. దా ఫ్రీజ్. అయ్యా ఎస్కేపు, ఎస్కేప్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ ఎస్కేపు. తీసుకో. కటింగ్ ప్లేయర్ గైస్, ఒక్కటే ఒకటి. అలా ఇంక ఇది కూడా అవ్వకపోతే అంతే. సేఫ్కి చేయకూడదు అలా. ఎన్ని తిరుగుళ్ళు రా. మనం డోర్ ఎస్కేప్ అయితే ఫైనల్లీ చేసేసాం. Okay escape. Door తీసుకొని పరుగో పరుగు మనోడు. వా గ్రానీ డాల్ పట్టుకుని ఎంత అందంగా కూర్చుందో చూడండి. వెనకాల సిండ్రెల్లా పాప కూడా ఉంది. The end. So ఇది గాయస్ ఈరోజు వీడియో అయితే. ఈసారి కార్ ఎస్కేప్ కానీ బేస్మెంట్ కానీ చేసేద్దాం, రెండిట్లో ఏదైనా. ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, see you, bye bye.